Hi viewers, welcome to K M Cine Talks. Power star Pawan Kalyan, Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు ఒక చిన్న లుక్ ఇచ్చినా కానీ, జస్ట్ అలా నడుచుకుంటూ వెళ్ళినా కానీ, ఒక కొత్త డ్రెస్లో కనిపించినా కానీ అది ఎంత వైరల్ అవుతుందనంటే సోషల్ మీడియాని షేక్ చేసే రేంజ్కి వస్తుంది. ఇప్పుడు కీలకంగా చూసుకుంటే నిన్న తాజాగా ఆయన తమిళనాడు పర్యటనలో భాగంగా మురుగన్ మానాడు ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి ముఖ్యంగా హిందూ భక్తులందరూ కూడా తమిళనాడులో చాలా పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా కొత్తగా నాగేంద్రన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మాజీ అధ్యక్షుడు అన్నమలై ఎవరైతే ఉన్నారో ఆయన కూడా రావడం జరిగింది. వారితో పాటు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి power star pawan kalyan గారు వెళ్ళడం జరిగింది. అయితే ఆయన ఆ సభా కార్యక్రమానికి వెళ్లే ముందు కూడా ఫ్లైట్లో నుంచి ఆయన దిగేటప్పుడు white and white shirt and పంచె ఏదైతే ఉందో ఆ పంచెకట్టులో కనిపించడంతో పాటు ఒక బ్లాక్ గాగుల్స్ అనేవి పెట్టుకొని ఆయన బ్లాక్ బెల్ట్ చెప్పులు అనేవి ఏవైతే వేసుకున్నారో ఇప్పుడు ఆ లుక్ అనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan గారు సినిమాల్లో ఉండేటప్పుడు సినిమా కాస్ట్యూమ్స్ అనేవి ఒక కొత్త డిఫరెంట్ లుక్ అనేవి చూపిస్తాయి. అవి కూడా మనం గతంలో చూసాం. బ్లాక్ అండ్ బ్లాక్ ఒక ఆర్మీ యూనిఫామ్ లాంటిది వేసుకుని వెళ్ళడం, అలా రకరకాలుగా మనం చూసాం. అండ్ pawan kalyan గారు ఎప్పుడైనా సరే పొలిటికల్గా చూసుకున్నా సరే వైట్ అండ్ వైట్ మీద కనిపించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా ఆయన వైట్ అండ్ వైట్ షర్టు పంచికట్టు కట్టుకొని ఆయన ఒక బ్లాక్ కళ్ళజోడు పెట్టుకొని ఒక బ్లాక్ బెల్ట్ చెప్పులు వేసుకోవడంతో ఇప్పుడు ఆ లుక్స్ అనేవి పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఈ కాస్ట్యూమ్లో కూడా కీలకంగా చూసుకుంటే pawan kalyan వేసుకున్న బెల్ట్ చెప్పులు ఏవైతే ఉన్నాయో అవి సుమారు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా వాల్యూ చేస్తాయి. అంత సింపుల్గా కనిపిస్తున్నా కానీ అవి చాలా కాస్ట్లీ అనే విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో దాని మీద వైరల్ చేయడం జరుగుతుంది. అంటే pawan kalyan గారు ఏది చేసినా కానీ జస్ట్ ఆయన ఒక లుక్ ఇచ్చినా కానీ, ఆయన ఒక డ్రెస్ కాస్ట్యూమ్ మార్చినా కానీ, ఆయన ఇలా నడుచుకుంటూ వెళ్ళినా కానీ, ఏది చేసినా కానీ అది సోషల్ మీడియాని కొంత వైరల్ చేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు తాజాగా నిన్న మదురైలో జరిగిన మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్కి pawan kalyan గారు ప్రత్యేక విమానంలో వెళ్ళడం జరిగింది. విమానంలో దిగుతున్నప్పుడుగా కొన్ని ఫోటోలు ఏవైతే తీశారో ఇప్పుడు సోషల్ మీడియాని pawan kalyan లుక్స్ అనేవి వెరీ కాస్ట్లీ అనే విధంగా, pawan kalyan లుక్కే డిఫరెంట్, ఇలా రకరకాలుగా కొన్ని కామెంట్స్ పెడుతూ సోషల్ మీడియాని ఈ లుక్స్ అనేవి వైరల్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే power star pawan kalyan గారు సినిమాల్లో ఉండేటప్పుడు సినిమా కాస్ట్యూమ్స్ అనేవి వాడతారు. మనం ఆల్రెడీ చూసాం, ఉస్తాద్ భగత్ సింగ్లో ఒక రకమైన కాస్ట్యూమ్ కానీ, ముఖ్యంగా హరిహర వీరమల్లులో ఇంకో రకమైన కాస్ట్యూమ్స్ కానీ, ఇంకో వైపు చూసుకుంటే ఓజీలో కూడా ఇంకొక రకమైన కాస్ట్యూమ్స్ కానీ, pawan kalyan గారు సింప్లిసిటీ కేర్ ఆఫ్ అడ్రస్ అనే విధంగా ప్రతి లుక్లో కూడా అదిరిపోయే విధంగా ఉంటారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇలా వైట్ అండ్ వైట్ పంచకట్టులో బ్లాక్ బెల్ట్ చెప్పులు కానీ బ్లాక్ కళ్ళజోడు పెట్టుకోవడంతో pawan kalyan గారి లుక్స్ అనేవి కొంత మెరిసిన గడ్డంతో మెడలో ఎర్ర తాడుతో pawan kalyan గారు ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఆయన లుక్సే వేరు, ఆయన స్టైలే వేరు అనే విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో అవైతే వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.